హలో హాయ్ అండి, అందరూ నమస్కారం. నా పేరు చక్రధర కోటకొండ, మీరు చూస్తున్న Rythu Rajyam YouTube channel. ఇక్కడ కనపడుతున్న drip కట్టలు ఉన్నాయి కదా, ఇవేంటంటే కనుక మామిడి తోటలకు కానీ, జామ తోటలకు కానీ, పండ్ల తోటలకు అన్నిటికి వేసుకుని ఆన్లైన్ లేటర్స్ అనమాట. ఆన్లైన్ అంటే ఏంటంటే ప్లెయిన్ లేటర్స్ అంటారు కదా, ఎక్కడ హోల్స్ అయితే ఉన్నామో మనకు నచ్చిన దగ్గర లేటర్కు హోల్ చేసుకొని చెట్టుకు నీళ్ళు అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ఆ లేటర్ అనమాట ఇవి. ఇదైతే 300 మీటర్ కట్ట వస్తుంది. ఇది థిక్నెస్ వచ్చేసి 6.57 microns milli microns thickness ఉంటుందన్నమాట. అంటే హెవీ క్వాలిటీ. మీకు ఒక 7-8 ఇయర్స్ అయితే వాడుకోవచ్చు. ఇది అయితే మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. దీంతోపాటు ఇది ఒకటే కాకుండా మన దగ్గర inline, online, light weight, heavy, medium అన్నీ మన దగ్గర ఉంటాయన్నమాట. దీంతోపాటు రెయిన్ పైపు 20, 40 అన్ని రకాలైతే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. బట్ రేట్ డిపెండింగ్ అని మనం తీసుకునే క్వాంటిటీ బట్టి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎక్కువ ఆర్డర్ తీసుకుంటే కనుక కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనం తీసుకునే 1-2 కట్టలు అయితే మామూలు రేట్లు ఉంటాయి. అడ్రస్ అన్నమయ్య జిల్లా, రాయచోటి, ఆంధ్రప్రదేశ్. మనకి ఇక్కడ నుంచి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడ రైతులకైనా కూడా మనం పంపిస్తాం అనమాట. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి నవత కానీ ఆర్టీసీ కానీ పంపిస్తాము. మీకు కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మేము పంపిస్తాం. Thank you.